స్వామి వివేకానంద గారు అమెరికాలో ఒక ప్రసంగం ఇచ్చేటప్పుడు అందరూ ప్రసంగం అయిపోయింది. లాస్ట్లో స్వామి వివేకానంద గారికి అవకాశం వచ్చింది. అప్పటికే స్వామి వివేకానంద ఎలా ఉన్నాడంటే ఇటు కాషాయపు బట్టలు ఉండి ఏదేదో ఉంది. ఆయన కాషాయపు బట్టలు ఉండి ఆయన మైకు తీసుకొని ఈయన మాట్లాడుతున్నాడు అని అనగానే అక్కడ ఉన్న జనాలందరూ సగం వెళ్ళిపోతూనే ఉన్నారు. ఈయన ఏం మాట్లాడతాడు, ఈయన బట్టలు ఇట్టున్నాయి, భారతదేశం నుంచి వచ్చినంట, ఈయన మాకేం స్పీచ్ ఇస్తారు అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ స్వామి వివేకానంద మైక్ పట్టుకుని ఒక మాట అన్నాడు. ఏమన్నారు తెలుసా? My dear brothers and sisters Americans అన్నారు. అవునా? అందరు షాక్ అయిపోయారు. ఏంది my dear brothers and sisters అని మనల్ని ఇలా సంబోధిస్తున్నారు ఏంటని చెప్పి అందరూ షాక్ అయ్యి గేటు దాకే వెళ్ళిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి జనాలలో నించున్నారు. ఎందుకు? ఇప్పుడు అన్నదమ్ములు ఎవరైనా పరిచయం ఉన్నా పరిచయం కాకపోయినా మా చెల్లి, మా అక్క, మా అన్న అని చెప్పేసి ఇలా మనలో మనం కలుపుకున్న భావన మన భారతదేశంలో ఉంది. ఇది మన ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. My brothers and sisters అంటే ఇది పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ ఇది ఈ అమెరికా వాళ్ళకు అది వాళ్ళకు ఫస్ట్ కొత్తగా అనిపించింది. అంటే అప్పుడు వాళ్ళకి ఏంది, అరే మీరు పాపులు, గొర్రెలు, వాళ్ళ లాంగ్వేజ్లో పిలుచుకునే వాళ్ళు. కానీ my dear brothers and sisters అని వాళ్ళని ఇక్కడ సంబోధించడంతో ఓహో అని చెప్పేసి అక్కడ వినడము. ఆ తర్వాత స్వామి వివేకానంద నీతి సూక్తులు ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాయి మీ అందరికీ తెలుసు, అవునా కదా? అంటే ఒక మోటివేషనల్ స్పీకర్గా ఈ దేశాన్ని స్థితిగతులు మార్చగల ఒక సమర్థం, ఒక యువతలో ఉన్నటువంటి శక్తిని ఆలోచించగల స్వామి వివేకానంద నీతి సూక్తులు ఈరోజు ఎంతోమంది ఉపయోగం ఉన్నాయి లేవా?